శుభదినం, సుదినం. ఎందుకంటే సాంస్కృతిక కార్యక్రమాల మీద మక్కువ చూపిస్తున్నటువంటి మురళీకృష్ణ 70 ఎండి గారు, మన వీరిశెట్టి అదత్ బాబు గారు ఇక్కడ రావడం జరిగింది. వారికి స్వాగతం పలుకుతున్నాం. ఒకసారి సప్పట్లతో హర్షధ్వానాలు ప్రకటించమని మనం చేస్తున్నాం. అదేవిధంగా ప్రతి కార్యక్రమంలో మాకు చేయూతనిస్తూ మాకు అండదండలుగా ఉంటున్నటువంటి మా ప్రియ దోస్తి షేక్ రియాజ్ బాషా గారు, వారు ఈరోజు అందరికంటే ముందుగా ఆయన 8 అట్ట వచ్చేవాడు, ఈరోజు 7:30కే వచ్చేసారు. వారికి కూడా ఒకసారి సభలతో హర్షధ్వానాలు ప్రకటించమని మనం చేస్తున్నాం. మనందరి బంధువు, మన ఆత్మీయుడు, అదే కాకుండా చాకలి బలరామయ్య గారు, వారు ఈరోజు ఈ కార్యక్రమానికి రావడం నిజంగా ఆనందంగా ఉంది. మీకు శుభవార్త చెప్తున్నాను. వీరిశెట్టి అదత్ బాబు గారి సారథ్యంలో ఎన్ బలరామయ్య నాయుడు గారికి సేవాభూషణ బిరుదు మే 3వ వారంలో ఎలక్షన్ అయిపోయిన 5 రోజుల తర్వాత జరుగుతుంది. ఆ రోజు మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి కూడా అయి ఉంటాడు, కొత్త ముఖ్యమంత్రిగా వచ్చి ఉంటారు. అదేవిధంగా మనకు కూడా బలరామ నాయుడు గారు ఈ వేదికపై వచ్చి అవార్డు పొందాలని తెలియజేసుకుంటూ మంచి అద్భుతమైన పాటలతో, మంచి మంచి డాన్సులతో ఈ కార్యక్రమం ఉంటుంది. ఎక్కడ వెనక ముందు చూడకుండా మంచి కాస్ట్లీ ప్రోగ్రాంగా అరేంజ్ చేశాను. వారు ఈ పెద్దలందరూ కూడా మా హృదయపూర్వక అభినందనలు తెలుపుకుంటూ సన్మాన గ్రహీత వచ్చిందాకా మీరు ఉండాలని మనవి చేసుకుంటున్నాను సార్, ఏమనుకోకండి. వెంటనే పాట కచేరీ. ఇక్కడ ఉన్న వాళ్ళంతా కూడా కరుణ్ కుమార్ గారు అద్భుతమైన గాయకులు, సత్యనారాయణ గారు గొప్ప సింగరు, అదేవిధంగా సుజాతమ్మ గారు దాదాపు ఎన్ని కచేరీలు చేసిందో ఆమెకే తెలీదు. అద్భుతమైన Nellore జిల్లాలో ప్రథమ స్థానంలో ఉన్నటువంటి గాయనిమణి. అదేవిధంగా మన రఫీ గారు 10,000 కచేరీలు చేశాడేమో మనమే చెప్పలేము, లెక్కలేదు ఆయనకి. ఆయన నా దాంట్లో ఎన్ని చేసి ఉంటాడో నాకే తెలీదు. అదేవిధంగా మా మోదీ గారు తప్పలిస్తూ కిషోర్ గారు ఆడుంటే మాకు రాండి సార్. కిషోర్ గారు ఈరోజు ఫ్యాడ్ ఒకసారి కనపడండి సార్ ప్లీజ్. వీరందరి కలయికతో ఇంకా గాయని గాయకులతో అద్భుతమైన పాట కచేరీ మీరు వినవచ్చు. దీంట్లో మా ప్రియమిత్రులు, స్నేహితులు, బంధువులు అందరూ కూడా ఉండబట్టే ఈ కార్యక్రమం చేయగలుగుతున్నాను. ఏవికే ఫౌండేషన్ ఆధ్వర్యంలో సోమాస షాపింగ్ మాల్ అధినేత బయ్యా శ్రీనివాసులు గారు, బయ్యా రవికుమార్ గారు వారి సహకారంతో ఈరోజు ఈ కార్యక్రమ సభాధ్యక్షత వహిస్తున్నటువంటి వాగాడి విజయకుమార్ రెడ్డి గారు, టీటీడీ ధార్మిక సలహా మండలి అధ్యక్షుడు. ముఖ్యమైన కార్యక్రమం ఏంటంటే ఓటు విలువ తెలుసుకో, ఓటును సద్వినియోగపరచండి, ఓటును దుర్వినియోగం చేయకండి, ఓటును అమ్ముకోకండి, ఓటును నీకు నచ్చిన అభ్యర్థికి వేసుకోకండి. మీరు ఎలా చేయాలనుకుంటున్నారో నిజాయితీ పరులు, నిస్వార్థ పరులు, దేశం కోసం, రాష్ట్రం కోసం ఆయా ఎమ్మెల్యే పరిధిలో ఉన్నటువంటి సేవా కార్యక్రమాలు చేస్తున్నటువంటి ఎంపీని కానీ ఎమ్మెల్యే కానీ మీరు గెలిపించాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. అటు కేంద్ర ప్రభుత్వం, ఇటు రాష్ట్ర ప్రభుత్వం రెండు ఎన్నికలు వస్తున్నవి. మన ఎన్నికల తేదీ 13వ తేదీ. రేపు నెల 18 నుంచి నోటిఫికేషన్ వచ్చేసింది కాబట్టి రేపు నెల నుంచి మనం నామినేషన్ వేయటము, 29 దాకా విత్ డ్రాస్ అన్నీ ఉంటాయి. కొరవ రోజుల్లో మనం ఎన్నికల ప్రచారాలు చేసుకుంటుంటారు. ప్రతి ఒక్కరూ లేనిపోని ఆశలు చూపించి లోపరుచుకునే దానికి ప్రయత్నాలు చేస్తుంటారు. నేను అది చేస్తాను, ఇది చేస్తాను, అదిగా అది ఇస్తాను, ఇది ఇస్తానని చెప్తారు. అవన్నీ మీరు దృష్టిలో పెట్టుకోకండి. మనకి ఎవరైతే సేవ చేస్తారో, ఎవరైతే మన కోసం పాటుపడతారో, ఏ రాజకీయ పార్టీ అయినా సరే మీరు ఎన్నుకోండి మంచి వాళ్ళను. మీరు ఇచ్చే ఓటు ఈ దేశానికి, ఈ రాష్ట్రానికి అభివృద్ధి పందాలు పయనించేదానికి అవకాశం ఉంటుందని తెలియజేసుకుంటూ, నేను అన్నీ మాట్లాడితే ఇంకా మా పెద్దలు మాట్లాడేదానికి అవకాశం ఉండదు కాబట్టి వెంటనే పాట కచేరీ స్టార్ట్ చేస్తున్నాను.